హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ చాలా మంచి శుభవార్తని మీతో చెప్పబోతున్నాను. రైతులకు రెండు పథకాల డబ్బులను ఈ జనవరిలో రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేయబోతున్నాయి. అంటే రైతులకు డబుల్ ధమాకా అన్నమాట. ఏ తేదీన విడుదల చేస్తారు, అర్హతలేంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని నిర్ణయించి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చింది. అనర్హులను గుర్తించే పనిలో వ్యవసాయ శాఖ పూర్తిగా సిద్ధమైంది. కొత్త రూల్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్న భూములను శాటిలైట్ చిత్రాలు మరియు డిజిటల్ మ్యాపింగ్ ద్వారా పరిశీలించి ఏ భూమిలో పంట సాగు జరుగుతుందో, ఏ భూమి ఖాళీగా ఉంది అన్న వివరాలు సేకరిస్తారు. కేవలం పంట సాగు చేసే రైతులకే rythu bharosa వర్తిస్తుంది. సాగులో లేని రియల్ ఎస్టేట్ ప్లాంట్లు, గుట్టలు, బంజరు భూములకు సహాయం నిలిపివేతకు అవకాశం ఉంది. ఇలా చేయడం వల్ల ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గి నిజమైన రైతులకు లాభం చేకూరుతుందని భావిస్తున్నారు. రైతు తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి అయ్యి తన పేరుతో సాగు భూమి కలిగి ఉండాలి. కౌలు రైతులు కూడా అర్హులే, కానీ వాళ్ళు విఆర్ఓ వద్ద కౌలు గుర్తింపు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలి. వయసు 18 సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే pm kisan Samman Nidhi Yojana ప్రస్తుత లబ్ధిదారులు అయితే ఈ పథకానికి కూడా అర్హులే. ఎందుకంటే pm kisaan కింద 5 ఎకరాల లోపు భూమి ఉన్న వారికి ఏడాదికి 6,000 రూపాయలని 3 విడతల్లో ఇస్తున్నారు. ఒకే కుటుంబంలో భూమిని విడగొట్టి ఎక్కువ మంది పేర్లపై అప్లై చేసి లబ్ధి పొందే ప్రయత్నాలను కేంద్రం గుర్తించి 2019 ఫిబ్రవరి తర్వాత కొనుగోలు చేసిన భూములపై ఇలాంటి దుర్వినియోగాన్ని నిలిపివేసింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కుటుంబాన్ని రేషన్ కార్డు ఆధారంగా ఒక యూనిట్గా పరిగణించి కుటుంబానికి ఒకరికి మాత్రమే లబ్ధి ఇస్తుంది. ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతా, ఎన్పిసిఐ మ్యాపింగు, వెబ్ ల్యాండింగు, నివాస మరియు భూ రికార్డు పత్రాలు, బ్యాంక్ పాస్బుక్, ఫోటో అవసరం. అనర్హుల జాబితాలో సంస్థల పేర్లలో ఉన్న భూస్వాములు, గతంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన కుటుంబ సభ్యులు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంటెంట్లు వంటి వృత్తి నిపుణులు, ప్రస్తుత మాజీ రాజ్యాంగ పదవులు నిర్వహించిన వారు, ప్రభుత్వ ఉద్యోగులు, నెలకు 10,000 రూపాయలకు పైగా పెన్షన్ పొందుతున్న వారు ఉంటారు. ఇక డబ్బులు విడుదల విషయానికి వస్తే సీజన్కు ముందుగా అంటే ఈ జనవరి 30 తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే pm kisaan 22వ విడత 2,000 రూపాయలను కూడా మోడీ గారు విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.